原理 <laughs> మేధావిగా గుర్తించబడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఇంత దాడి చేస్తారని ఎప్పుడు కూడా ఊహించలేదు ప్రపంచ మేధావి అని ఆయన పుట్టినరోజును నాలెడ్జ్ డేగా ప్రకటించిన ప్రపంచం మొత్తం ఆయన ఆయన దిక్కు చూస్తుంటే ఈ విధవలేమో అంబేద్కర్ అంబేద్కర్ అంటే ఏమొస్తుంది రాముడా రాముడా అంటే స్వర్గానికి పోతామని అంటున్నాడు ఎస్ అంటాం రాముడు అని అంటాం రాముడు అందరి దేవుడు మీకు కాదని లేదే ఎప్పుడు రాముని కించపరచలేదే ఎప్పుడైనా రాముని కించపరిచిందా కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా కించపరచలేదు రాముడు అందరి వాడు ఆదర్శప్రాయుడు ఇన్ని రోజులేమో మహాత్మా గాంధీ గారి మీద దాడి చేశారు గాడ్సే గారు గొప్పోడని అన్నాడు మహాత్మా గాంధీని చంపిన వ్యక్తిని హీరోలాగా చూపెట్టిండ్రు తర్వాత నెహ్రూ గారిని కించపరిచారు నెహ్రూ గారిని కించపరుస్తూ ఇప్పుడు నెక్స్ట్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద దాడి చేస్తున్నారు సుదర్లరా అందరు గమనిస్తున్నారు కాంగ్రెస్ శ్రేణులన్నీ ఎక్కడికక్కడ ఈ బీజేపీ వాళ్ళ మనస్ఫూర్తిని అలాగే ఆర్ఎస్ఎస్ భావజాలను ఏదైతుందో మనం ఎండగట్టవలసిన సమయం వచ్చింది తక్షణమే ఇప్పటికైనా అమిత్ షాకు జ్ఞానోదయం కలగాలని ప్రధాని నరేంద్ర మోడీకి జ్ఞానోదయం కలగాలని వారు అంత నిండు సభలో రాజ్యాంగాన్ని అవమానిస్తూ రాజ్యాంగ రూపశిల్పి అయిన అంబేద్కర్ గారిని అవమానపరుస్తూ మాట్లాడిన వాక్యాలు తక్షణమే వెనుక తీసుకొని ఆ నిండు సభలో క్షమాపణ చెప్పాలని మీ అందరి యొక్క మా అందరి యొక్క ప్రజల యొక్క ఆకాంక్ష డిమాండ్ లేని పక్షంలో ప్రతిరోజు కాంగ్రెస్ అన్ని వర్గాలు అన్ని కులాలు మతాదులకు అన్నిటికీ బీసీ వర్గాలు అన్నిటినీ అక్కులు చేర్చుకున్న ఒక ప్రభుత్వం ఏదన్నా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం సోదర్లారా మీరు చూడండి అంత ముందు కూడా ఒక ఇంటర్వ్యూలో ఇప్పుడు కూడా ఎంపీగా ఉన్నాడు నిజామాబాద్ అరవింద్ అనుకుంటా తన పేరు ఎస్ అరవింద్ అతను ఏ మేము మారుస్తాం రాజ్యాంగాన్ని మారుస్తాం అని ఓపెన్గా డిబేట్లో మా పార్టిసిపేట్ చేసి చెప్పిన వ్యక్తులు వీళ్ళందరి భావజాలాలు ఏంటిదో గుర్తించాలి తక్ష తక్షణమే ఆ నిండు సభలో ఎవరైతే అవమానించిందో తప్పనిసరిగా మా డిమాండ్ మా దళితుల యొక్క డిమాండ్ అంబేద్కర్ ఒక దళితులకే కాదు యావత్ ప్రపంచానికి దేవుడిగా కొలుస్తున్నాం మేము తప్పనిసరిగా మేము దేవుడిగానే భావిస్తాం వారికి అవమానం జరిగిందంటే మాకు అవమానం జరిగినట్టే కాబట్టి అమిత్ షాను నేను ప్రధాని మోడీని ఇద్దరిని అడుగుతున్నా ఒకసారి మీరు స్వర్గానికి లేక నరకానికి పోయొచ్చు మమ్మల్ని కూడా తీసుకపోతే మేము కూడా వస్తాం మీతో పాటు సిద్ధంగా ఉన్నాం స్వర్గం ఎక్కడుందో నరకం ఎక్కడుందో చూపెట్టాలి చూపెడితే మేము కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి ఏ ఈ ఏదైతే మీ మనస్మృతిని తీసుకురావాలనే ఆలోచన మీద పరివార సంఘాన్ని ఉంటుంది మోస్ట్ డేంజరస్ ఇక్కడ హిందువులను ముస్లింలను క్రిస్టియన్లను అందరినీ కూడా విడదీసి పాలించే ప్రభుత్వం ఏదైనా ఉందంటే బ ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం కాబట్టి ఇక్కడున్న బీజేపీ శ్రేణులను కూడా మేము డిమాండ్ చేస్తున్నాం మీరు అందరు కూడా ముక్కుకు నేల రాయాలి ముక్కు నేలకు రాసి క్షమాపణ పెడుకోవాలి అంబేద్కర్ బొమ్మ దగ్గరికి వచ్చి అంబేద్కర్ యొక్క స్టాచ్యూ దగ్గరికి వచ్చి ఎందుకంటే వారు రాసిన ఏదైతే రాజ్యాంగం ముందు అన్ని కుటుంబాలకు అన్ని మతాలకు అన్ని కులాలకు అందరికీ హక్కు కల్పించిన ఏకైక వ్యక్తి కాబట్టి నేను ఈ యొక్క వేదిక మీదకి వెళ్ళి ఒక్కటే డిమాండ్ అది తప్పనిసరిగా మా సోదరి నెక్స్ట్ మీటింగ్లో అసెంబ్లీ సెషన్ పార్లమెంట్ సెషన్లో తప్పనిసరిగా డిమాండ్ చేయాలి డిమాండ్ చేసి వారిని ఎప్పటివరకైతే క్షమాపణ అమిత్ షా అప్పటి అప్పటివరకు ఆ సభను కూడా నడిపించే నడిపే వ్యతిరేకంగా పోరాడాలని కోరుకుంటూ ఈ సమావేశం మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు జై హింద్ అగ్రికాలి పిక్కిల్ గార్డెన్స్ అండ్ మిల్లెట్స్ హౌస్ లైన్ నగర్ రోజ్ హన్మకొండ